Gurrampode మండల నడికుడ గ్రామంలో నడికుడ యూత్ మరియు వీకేఆర్ కన్స్ట్రక్షన్ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన cricket పోటీల బహుమతుల ప్రధానోత్సవానికి విచ్చేసిన షీల్డ్లను ప్రైజ్ మనీ అందజేసిన వీకేఆర్ కన్స్ట్రక్షన్ అధినేత వెలగపూరి కర్ణాకరరావు మొదటి బహుమతి గుర్రంపోడు మండల కేంద్రానికి చెందిన మౌలానా టీం, రెండవ బహుమతి నడికుడ టీం గెలుపొందారు. ఈ సందర్భంగా వెలగపూడి కర్ణాకరరావు మాట్లాడుతూ మానసిక దృఢ సంకల్పాన్ని పెంచడంలో క్రీడలు ఎంతగానో ఉపయోగపడుతున్నాయని, చిన్ననాటి నుండి ప్రతి ఒక్కరూ స్కిల్ డెవలప్మెంట్ను పెంపొందించుకోవాలని తెలియజేశారు. ఈ సందర్భంగా సభ్యులు మాట్లాడుతూ cricket పోటీలకు ఆర్థిక సాయం అందించిన వెలగపూరి కర్ణాకరరావు గారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం నడికుడ యూత్ సభ్యులు శాలువాతో ఆయనను సత్కరించారు. ఈ కార్యక్రమంలో నడికుడ సర్పంచ్ సత్తార్, ఎంపీటీసీ కళ్యాణ్, టంగుటూరి సాగర్, సురేష్, అశోక్, తరి శివ తదితరులు పాల్గొన్నారు.
చూడు కొంచెం ఇటు చూడు, చూడు ఇటు చూడు.
చెప్పాలి, ఆయన ఎవరో పరిచయం చేసేలేరు, అందరికీ తెలియదు.
इधर देख, इधर देखो.
తీసి తీసుకో తీసుకో తీసుకో. అలే లేదు,
మౌలాల్ మౌలాల్ మంచిగా తీయాలి కెప్టెన్. అన్న హోటలా? ఇక్కడ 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 సూరన్న
రైట్ రైట్ జరగాలి నువ్వు. ఇంకోటి పోతే
మంచిగా చేసుకో కండవా.
నాలుగు నాలుగు ఉన్నాయి.
అయ్యా పది పది మంది పోయారు. ఏమో మీడియం అనేది నాయన తర్వాత పంపిస్తలే రాదు.
పంపిస్తాడు బట్ రమేష్.
తండ్రి వాళ్ళేగా తప్పు మనదేగా. రాహుల్ కూర్చోరు. అరే పప్పు స్మైల్ కదిల్ రిటైర్మెంట్ తీసుకుంటు.
నలభై ఏళ్ళ దాకా ఆడతా, ఇంకా ఇంకా ఆరేళ్ళు.
కొంచెం
నేను ముంగల్ రాజరా.
దానికోసం అన్న గోల్డ్ మెడల్ వేసుకోవాలి.
ఇదే. అశోకనా ఫోటో తీద్దాం మనం.